ఈ యొక్క మీడియా సమావేశానికి వచ్చేసినటువంటి ప్రతి మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి పార్లమెంటరీ ఎన్నికల్లో భాగంగా నాలుగవ ఫేజ్, ఫోర్త్ ఫేజ్ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరిగినాయి. ఫోర్త్ ఫేజ్లో ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు ఎన్నిక సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ నాయకులు సహకరించిల్లు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా నాయకులు, భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పూర్తి స్థాయిలో సహకరించి భారతదేశంలో నరేంద్ర మోదీ గారి భావజాలాన్ని దృష్టిలో పెట్టుకొని దేశాన్ని రక్షించుకోవడం కోసము జరుగుతున్నటువంటి ఈ ఎన్నికని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖచ్చితంగా బీజేపీ పార్టీ గెలవాలే, పెద్దపల్లిలో చరిత్ర సృష్టించాలి అన్నటువంటి భావజాలంతో ఇవాళ మా పార్టీ నాయకులందరూ పనిచేసినందుకు పూర్తిగా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాదు మిత్రులారా, కవులు, కళాకారులు, సీనియర్ అడ్వకేట్స్, మేధావులు ప్రతి ఒక్కరూ జాతీయవాదాన్ని కోరుకునే అటువంటి ప్రతి నాయకుడు, దేశ సమగ్రాభివృద్ధిని కోరుకునేటువంటి ప్రతి ఓటరు, సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కాబట్టి ఇవాళ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి సిద్ధంగా ఉన్నది. అందులో పెద్దపల్లి పార్లమెంటు కూడా 400 సీట్లలో ఒక సీటు కాబోతుంది. కాబట్టి మొదటిసారిగా భారతీయ జనతా పార్టీ పెద్దపల్లిలో గెలుస్తుంది. కాబట్టి ఈ గెలుపుకు కారణమైనటువంటి ప్రతి ఓటరుకు, ఓటేసిన ప్రతి ఓటరుకు పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఇవాళ భారతీయ జనతా పార్టీ గెలుపుతో పాటు ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారు. ప్రజలని చైతన్యవంతులు చేస్తూ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలనేటువంటి ఆశయంతోని భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తా ఉంటది. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఎప్పుడైనా ఏ సమయంలో అయినా జాతి యొక్క ప్రజలు, భారతదేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలి. ప్రజల యొక్క అభివృద్ధే భారతదేశ భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన. కాబట్టి ప్రజల పక్షాన పార్టీ నిలబడి ఉంటుంది. కాబట్టి పార్టీని ఆదరించిన ప్రజలందరినీ పార్టీ గుర్తిస్తారు. కాబట్టి పార్టీ గుర్తించిన ప్రతి మానవునికి కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నా. అయితే ఇది ఒక పార్ట్. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట పూర్తి స్థాయిలో కోల్పోయింది. ఏదైతే ఎన్నికల కంటే ముందు రైతుల కోసం, రైతుల సమస్యల కోసం పరిష్కారం చేస్తానని, రైతుల పంటని కొనేస్తామని, ఆ ప్రతి క్వింటల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇవాళ రైతులు అరగోస పడుతున్నారు. రైతులు పూర్తి స్థాయిలో పండించినటువంటి పంట ఈరోజు పంటని అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తే కొనేటువంటి గవర్నమెంట్ ముందుకు రావడం లేదు. ఇలా పంట పూర్తి స్థాయిలో నానిపోయింది. వడ్లు నీళ్ళల్లా తేలుతున్నాయి. కానీ కొనేటువంటి ఆలోచనలో గవర్నమెంట్ ముందుకు వస్తుందని చెప్తారు, కానీ వచ్చినోళ్ళు లేడు, కొనేటోళ్ళు లేడు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్దపల్లి జిల్లా నాయకులందరం కూర్చొని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడనైతే ఈ వర్షాల వల్ల నానిపోయినటువంటి అడ్లు ఏదైతే కల్లాల మీద ఉన్నదో అర్జెంటుగా ఏమాత్రం కూడా కోతలు లేకుండా, మైనస్ చేయకుండా, తరుగు తీయకుండా ఉన్నది ఉన్నట్టుగానే గవర్నమెంట్ పర్చేజ్ చేయాలి. ఇది మా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, కానీ రైతులను ముంచుతున్నారు. ఆ ముంచే క్రమంలో భారతీయ జనతా పార్టీ పక్షాన భారతీయ జనతా పార్టీ నాయకులుగా పెద్దపల్లి జిల్లా నాయకత్వం పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఉత్తర తెలంగాణలో ప్రతి ధాన్యాన్ని గవర్నమెంట్ యాజ్ it is కొనాలి, ఏ మాత్రం కూడా తరుగు తీసేయాలి. అది ఒక డిమాండ్. ఆ తర్వాత బోనస్ ఇవ్వాలని కూడా, వాళ్ళు చెప్పినటువంటి బోనస్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు ఇవాళ రోడ్డు మీద పడ్డరు. రైతుల కష్టాలని, రైతుల బాధలని తెలుసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన నిలబడి కొట్లాడుతున్నది. కాబట్టి రైతుల ఏమాత్రం అన్యాయం చేసినా కానీ భారతీయ జనతా పార్టీ ఊరుకునేది కాదు, ఊరుకునేది లేదు. భారతీయ జనతా పార్టీగా మేము ప్రజల పక్షాన ఉంటాం, రైతుల పక్షాన ఉంటాం, ఎల్ల వేళ ఇలా అందరిని నిలదీస్తున్నాం.